ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారం కోసం Career zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో నూట ఏడు పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి పద్దెనిమిది నుండి నలభై సంవత్సరాల లోపు ఉన్నవారు అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలో, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏంటి అనే వివరాల కోసం కామెంట్ బాక్స్లోను డిస్క్రిప్షన్లోను లింక్ ఇవ్వడం జరిగింది. ఆ లింక్ క్లిక్ చేసి తెలుసుకోగలరు. ఈ నోటిఫికేషన్ ద్వారా మూడు రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారు. అందులో మైనింగ్ మేట్కి సంబంధించి తొంభై ఐదు వేకెన్సీస్ ఉన్నాయి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ఇరవై తొమ్మిది వేల ఒక వంద తొంభై రూపాయల శాలరీ ఉంటుంది. తొంభై ఐదు వేకెన్సీలో ఎస్సీ వాళ్ళకు పదమూడు, ఎస్టీ వాళ్ళకి ఇరవై తొమ్మిది, ఓబీసీ వాళ్ళకి ఐదు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు పదమూడు, అన్రిజర్వ్ కేటగిరీలో ముప్పై ఐదు ఉన్నాయి. వీటితో పాటు వైండింగ్ ఇంజిన్ డ్రైవర్కి సంబంధించి తొమ్మిది వేకెన్సీస్ ఉన్నాయి. ముప్పై రెండు సంవత్సరాల లోపు ఉండాలి. ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల ఏడు వందల తొంభై రూపాయల శాలరీ ఇస్తున్నారు. బాయిలర్ కమ్ కంప్రెసర్కి సంబంధించి మూడు వేకెన్సీస్ ఉన్నాయి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ఇరవై ఎనిమిది వేల మూడు వందల తొంభై రూపాయల శాలరీ ఉంటుంది. ఆన్లైన్ ద్వారా.